అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే ఫ్రెండ్స్, నేను doctor Jayaram Reddy, homeo de addiction specialist. మా దగ్గర ఆల్కహాల్ డిఅడిక్షన్ కోసం చాలామంది వస్తుంటారు. వీళ్ళలో సాధారణంగా కామన్గా గమనించిన ఒక ప్రాబ్లం ఏంటంటే దాదాపు డెబ్బై ఎనభై శాతం మంది ఆల్కహాల్కు బానిసైన వాళ్ళు భార్యల మీద అనుమానం ఉంటుంది. వాళ్ళకి అక్రమ సంబంధాలు ఉన్నాయనే అనుమానము ఎక్కువగా పట్టి పీడిస్తూ ఉంటుంది. సో ఇది ఎందుకు జరుగుతుందంటే ఈ ఆల్కహాల్ వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల, ఆల్కహాల్ పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల, బ్రెయిన్లో ఉన్న కెమికల్స్ వల్ల, డోపామైన్స్ కానీ సెరోటోనిన్ కానీ వాటి వల్ల ఇంబ్యాలెన్స్ ఏర్పడడం వల్ల వాళ్ళకు దానివల్ల అయితేనే, తర్వాత ఆల్కహాల్ ఇండ్యూస్డ్ పారనోయియా డెవలప్ కావడం వల్ల, అంటే అనవసరం లేని అనుమానాలు, నమ్మకాన్ని కోల్పోవడము, ఇప్పుడు భార్యగా బయటికి వెళ్ళినప్పుడు కూడా అనుమానం రావడము, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నా కూడా ఎవరు ఎవరితో మాట్లాడుతున్నావు చేయడము, ఎక్కడ బయటకు వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ ఆఫీస్లో డ్యూటీలు చేసేవాళ్ళు, బయటకు వెళ్ళి డ్యూటీలు చేసేవాళ్ళ మీద ఎక్కువగా ఈ ఈ భర్తలు, తాగుబోతు భర్తలు ఎక్కువగా అనుమాన పడుతున్నట్టు మనకు కనపడుతుంది. ఓవరాల్గా తాగడం వల్ల వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లాస్ అయిపోతారు. సో వాళ్ళు కూడా ఆర్థికంగా వెనుకబడిపోతారు. తర్వాత భార్యలు సంపాదించడం వల్ల కూడా ఇక్కడ కూడా ఈ జలసితో కూడా ఈ రకమైన నేచర్ కూడా వీళ్ళలో, తాగే వాళ్ళలో కూడా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో ఒక్కసారి ఇవి మనము ఈ ఆల్కహాల్ అలవాటు వల్ల వల్ల బిహేవియర్ ఆటోమేటిక్గా మారిపోతుంది. వాళ్ళ కోపం ఎక్కువ అనిపించినప్పుడు, టెన్షన్ ఎక్కువ అనిపించినప్పుడు జలసీ ఎక్కువ అయిపోతారు. సో సాధారణ చిన్న చిన్న విషయాలు కూడా పెద్దగా చేస్తూ గలాటాలు చేయడం, అల్లరి చేయడము, టార్చర్ పెట్టడం, ఇంట్లో వాళ్ళను చాలా చిత్రహింసలు కూడా గురవుతుంటారు. సో ఆల్కహాల్ డిపెండెన్సీ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆల్కహాల్ ఎక్కువ తాగడం వల్ల ఈ ఆల్కహాల్ వల్ల ప్రభా ప్రమాదం వల్ల, దాని విష ప్రభావం వల్ల ఈ విధంగా అవుతున్నారు. సో ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఊహాల ఊహాజనితలు ఊహించుకోవడం ఎక్కువగా ఉంటుంది రియాలిటీ కంటే కూడా. సో ఆల్కహాల్ మత్తు ప్రభావం వల్ల వాళ్ళలో బ్రెయిన్ డ్యామేజ్ జరిగి ఈ విధంగా జరుగుతుంది. సో మానసిక సమస్యలకు గురవుతారు. తద్వారా ఈ విధంగా భార్యను కానీ ఇంట్లో పిల్లలను కానీ అనుమానించడము జరుగుతూ జరుగుతూ ఉంటుంది. ఇది సామాన్యంగా ఉండే సమస్య. చాలామంది నేను నా నా ప్రాక్టికల్ ఎగ్జామ్లో పేషెంట్లను నేను స్టడీ చేసిన తర్వాత గమనించింది ఏమంటే తొంభై శాతం మంది పేషెంట్లు ఆల్కహాల్ రెగ్యులర్గా తాగే వాళ్ళలో ఇంపార్టెన్సీ డెవలప్ అవుతుంది. అంటే సెక్సువల్ సెక్సువల్ జీవితానికి, సంసార జీవితానికి పనికి రాకుండా అయిపోతున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళు ఇంకా ఆల్కహాల్ తాగడమే జీవన విధానంగా జీవిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే భార్యను దూరం పెట్టాలంటే ఒక్క మాట ఆమెను అనుమానపడి ఒక ఎవరికన్నా సంబంధం లింక్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఆ భార్య ఇంకా ఇతడు వీడితో మాట్లాడదు, తాగొద్దని చెప్పదు. ఆ విధంగా భార్యలను వీళ్ళ వ్యసనాన్ని కంటిన్యూ చేయడానికి, భార్యలను దూరం పెట్టడానికి కూడా చాలామంది ఈ విధంగా వాళ్ళు అక్రమ సంబంధాలు అంటగట్టి వాళ్ళను దూరం కూడా చేస్తున్నారు. సో కాబట్టి ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడినట్టయితే మా క్లినిక్లో హోమ్ డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఇస్తాము. ఈ ట్రీట్మెంట్ వల్ల ఈ మత్తు పదార్థాల నుంచి మన అతి తక్కువ ఖర్చుతోనే అతి సురక్షితంగా ఈ వ్యసనాలను మనం మాన్పించవచ్చు. పేషెంట్లు మెడిసిన్ డైరెక్ట్ అయినా వాడచ్చు, లేదు కొన్ని సందర్భాల్లో చాలామంది మెడిసిన్ వాడడానికి ఎలా ఇష్టపడరు.
అలాంటి వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ మా క్లినిక్లో ఆర్టీసీ క్రాస్ బావర్చి హోటల్ దగ్గరే ఉంది, కన్సల్ట్ అయినట్లయితే వాళ్ళకు మెడిసిన్ మీరు తెలియకుండా ఇవ్వడం వల్ల కూడా ఈ వ్యసనాలను మానిపించవచ్చు. తద్వారా ఈ అనుమానాలను కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.